Hi Keerthana. Hey hi Naomi. ఏంటే ఎప్పుడు చూడు ఆ హెడ్ ఫోన్స్ చెవులో పెట్టుకుంటావు, నీకు చెవి నొప్పి రాదా? రాదు, ఎందుకంటే నేను దేవుడి పాటలు వింటాను కాబట్టి. అవునా? ఎప్పుడు పాటలైనా వాక్యం కూడా వింటావా? అప్పుడప్పుడు వాక్యం వింటాను, కానీ పాటలే ఎక్కువ వింటాను. ఇంకా ట్రావెలింగ్ టైంలో అయితే సౌండ్ దద్దరిల్లిపోతుంది, అంత పెద్దగా సౌండ్ పెట్టుకొని వింటాను. అంటే నువ్వెక్కడున్నా దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటావన్నమాట. అవును. నిజంగా నువ్వు గ్రేట్. హలో ఆంటీ, నేను నయోమి, కీర్తన ఫ్రెండ్. తను కాలేజ్కి రాలేదని కాల్ చేశాను. ఏంటి, హాస్పిటల్లో ఉందా? ఏ హాస్పిటల్? సరే, నేను వెంటనే వస్తున్నాను. ఏమైందా ఆంటీ? ఏం చెప్పనమ్మా, కాలేజ్కి వస్తున్నాక పాటలు వింటుందంట, మధ్యలో హెడ్ ఫోన్స్ బ్లాస్ట్ అయ్యాయి. ఓ గాడ్, అవునా? ఇప్పుడు తను? దేవుని దయ వల్ల బాగానే ఉంది. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఆ హెడ్ ఫోన్స్ అలా ప్రతిసారి చెవులకు తగిలించకు అని. ఎన్ని వార్తలు చూడట్లేదు, ఎన్ని ప్రమాదాలు వినట్లేదు. అయినా ఈ పిల్లలు ఎందుకు మాట వినరో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నాకెందుకు జరుగుతుంది అని అనుకుంటారు, అది వాళ్ళ మీదకి వస్తే కానీ అర్థం కాదు. పోనీలే ఆంటీ, దేవుని దయ వల్ల ప్రమాదం తప్పింది, అంతే చాలు. ఇక నుంచి అలా చేయదులే. సరే, నేను వెళ్ళి తనని చూసొస్తాను. సరే. కీర్తన, ఇప్పుడు ఎలా ఉంది? బానే ఉంది. ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. నేను దేవుని పాటలే, దేవుని వాక్యాన్నే కదా వింటున్నాను. దేవుడు ఇది ఆపొచ్చు కదా. చూడు కీర్తన, దేవుని పాటలు వినడంలో తప్పు లేదు, కానీ నువ్వు ఎలా వింటున్నావు? టైంపాస్ కోసం వింటున్నావా? జోష్ కోసం వింటున్నావా? నీకు నిజంగా దేవుని ఆరాధించాలని ఉంటే నీ నోటితో హృదయపూర్వకంగా ఆరాధించు, ఒకరి పాటలు పెట్టుకొని కాదు. పాటలు వినడంలో తప్పు లేదు, కానీ లిమిట్ పెట్టుకోవాలి. రోజులో ఎన్ని పాటలు వింటున్నావు, ఎంతసేపు వాక్యం వింటున్నావు అనేది చూసుకోవాలి. అవును, రోజులో ఎన్ని గంటలు నువ్వు పాటలు వింటావు? మూడు నుంచి నాలుగు గంటలు సాంగ్స్ వింటాను. వాక్యం ఒక ముప్పై నిమిషాలు. ఒక ముప్పై నిమిషాలు పాటలు విను, ఒక ముప్పై నిమిషాలు వాక్యం విను, ఆ తర్వాత బైబిల్ చదువు. రోజులో నువ్వెంతసేపు ఆ పాటలు వింటావో అంతసేపు ఆడియో పాటలతో కాకుండా నీ నోటితో ఆరాధిస్తూ ప్రార్థన చేయి. దేవునితో నీకు సహవాసం పెరుగుతుంది. నేను కాలేజ్లో ఉండి పాటలు వింటాను, బస్సులో ఉండి పాటలు వింటాను, నడుస్తూ వింటాను. ఈ సమయాల్లో నోటితో ఆరాధించలేను కదా, అప్పుడు అందరూ నన్ను చూసి నవ్వుతారు. అయినా నాకు దేవుని మీద చాలా కోపంగా ఉంది. నేను ఆయన పాటలే కదా వింటున్నాను, ఆయన్నే కదా ఆ పాటలతో ఆరాధిస్తున్నాను. అయినా నాకెందుకు ఇలా జరిగింది?
ఒక సమస్యను మనమే మన జీవితంలోకి అలో చేస్తాం. అప్పుడు దేవుడు ఆపడానికి చాలా ట్రై చేస్తాడు. అయినా మనం వినం, మనకు నచ్చిందే చేస్తాం. పరిణామం ఎదురయ్యాక ఇలా రివర్స్ దేవుణ్ణే అంటాం. ఏ నేను ఎన్నిసార్లు నీకు చెప్పలేదు అలా హెడ్ ఫోన్స్ అంతంతసేపు పెట్టుకోవద్దని? మీ అమ్మగారు ఎన్నిసార్లు చెప్పలేదు? నీ గురించి తెలిసిన వాళ్ళంతా నీకు చెప్పలేదా? ఆఖరికి మన మేడం కూడా చెప్పారు, ఎప్పుడు చూసినా హెడ్ ఫోన్స్తో కనిపిస్తున్నా మంచిది కాదు అని. విన్నావా? ఇప్పుడు దేవుణ్ణి అంటున్నావు. సరే, నువ్వు అంతసేపు దేవుని పాటలు వింటావు కదా, దేవునితో ఎంత టైం స్పెండ్ చేస్తున్నావు? అదేంటి, అది స్పెండ్ చేయడమే కదా, నేను ఆయన్నే కదా ఆరాధిస్తుంది, అంటే దేవుడితో స్పెండ్ చేస్తున్నట్టే కదా. నువ్వు పాటలు వింటూ మ్యూజిక్కి వాయిస్కి మైమరిచిపోయి దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. దానివల్ల నీ ప్రార్థనా జీవితం పెరిగిందా? పోనీ బైబిల్ చదవాలనే ఆశ పుట్టిందా? సినిమా పాటలు వింటూ కూడా ఎంతోమంది మైమరిచిపోతారు. అలా అని వాళ్ళెవరిని ఆరాధిస్తున్నారు? చూడు కీర్తన, పాటలు విను, అంతకన్నా ఎక్కువ నీ స్వరంతో ఆరాధించు, ఆత్మతో సత్యంతో ఆరాధించు, వాక్యం చదువు, ప్రార్థన చేసుకో. నా జనులు జ్ఞానం లేక నశిస్తున్నారని దేవుడు ఊరికే అనలేదు. దేవా, నా జీవితంలో నువ్వు చేసిన అనేక కార్యములన్నిటిని బట్టి నీకు వందనాలు. నేను అడిగిన ప్రతి ప్రార్థన వ్యర్థం కావట్లేదని, నా జీవితంలో తప్పకుండా నెరవేర్చబడుతుందని నేను నమ్ముతున్నాను. నా జీవిత ప్రయాణం అంతటిలో ఎక్కడా నీ మీద అవిశ్వాసాన్ని చూపించకుండానట్లు విశ్వాసంతో నన్ను నడిపించండి. నాతో అనేక విషయాలు మాట్లాడండి. అది నీ స్వరమే అని గ్రహించు కృపను నాకు అనుగ్రహించండి. సాతాను రెచ్చగొట్టే మాటలు నాకు వినిపించకుండా నా చెవులను ముట్టండి. మొట్టమొదటిగా దేవా, ఈరోజు నా ఉద్యోగానికి మొదటి రోజు. ప్రతి పని నీతిగా నిజాయితీగా చేయగల జ్ఞానాన్ని, నేర్పును, ధైర్యాన్ని నాకు అనుగ్రహించండి. నీ కృపతో నన్ను నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. నయోమి! ఆ అమ్మా, వస్తున్నాను. ఏంటమ్మా? ఉద్యోగానికి మొదటి రోజు. ఈ రోజే లేటుగా వెళ్తే బాగోదు. తొందరగా రెడీ అయ్యి వెళ్ళు. సరే అమ్మా, నేను ఇంక వెళ్తానమ్మా. నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. డాడీ ఎక్కడా? అదిగో బయట నీకోసం వెయిట్ చేస్తున్నాడు.
నయోమి, తొందరగా రా తల్లి, లేట్ అవుతుంది.
ఆ వస్తున్నా డాడీ. సరే, జాగ్రత్తగా వెళ్ళు.
జాగ్రత్త, పోలీస్ జాబ్ అనేది అంత ఈజీ కాదు, లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ కాబట్టి జాగ్రత్తగా ఉండు.
సరే డాడీ.
Good morning madam. Madam, attempt to murder కింద అరెస్ట్ చేసిన వాళ్ళ నాన్నొచ్చాడు. రమ్మను.
నమస్తే మేడం.
చెప్పండి, దేనికోసం వచ్చారు?
కూర్చొని మాట్లాడుకుందాం మేడం. మేడం, నాకున్నది ఒక్కడే కొడుకు. నాకు చాలా ఆస్తి ఉండటం వల్ల వాడిని కూడా చాలా గారాబంగా పెంచాను. ఏది అడిగినా ఇస్తూ ఉండటం వల్ల ఏదైనా కావాలనుకున్నది దక్కనప్పుడు మెంటల్ కోపం వస్తుంది వాడికి. ఆ కోపంలో ఆ అమ్మాయితో కొంచెం తప్పుగా ప్రవర్తించాడు.
తప్పుగా ప్రవర్తించడమే కాదు sir, I P C section three not seven హత్యాయత్నం చేశాడు.
కానీ అమ్మాయికేం కాలేదు కదా. తను రికవరీ అయ్యేదాకా తన పూర్తి బాధ్యత నాది.
చూడండి సార్, ఇలాంటివేమైనా ఉంటే మీరు కోర్టులో చూసుకోండి. దయచేసి నా టైం వేస్ట్ చేయకండి, వెళ్ళండి.
మీరేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? చెప్పండి, ఎంతైనా పర్లేదు.
Just shut up and get out.
Okay.
Naomi, fresh అయ్యిరా, భోంచేద్దువు. సరే అమ్మా. బాగున్నావా నయోమి? బాగున్నాను ఆంటీ, రండి కూర్చోండి. రెండు మూడు రోజుల నుంచి కనిపించట్లేదు, బిజీగా ఉంటున్నావా? అవునాంటీ. సరే, నేను అమ్మను పిలుచుకొస్తాను. అమ్మా, ఆ సారా ఆంటీ వచ్చింది, ఏంటో చూడు. సరే, కానీ వంట చేసి టేబుల్ మీద పెట్టాను, ఫ్రెష్ అయ్యి వెళ్ళి తిను. సరేలే, నువ్వైతే వెళ్ళు. చెప్పండి సారా అక్క, ఇలా వచ్చారు? ఊరికే వచ్చాను. అమ్మాయి రెండు మూడు రోజుల నుంచి కనిపించట్లేదని చూడటానికి వచ్చాను. అవునా, ఏదో కేసు విషయంలో కొంచెం బిజీగా ఉందంట. అవును, జీతం ఏమైనా పెరిగిందా? అంటే రెండు సంవత్సరాలుగా చేస్తుంది కదా, పెంచుంటారని. ఆ పర్లేదక్క, కొంచెం పెరిగింది. మరి సొంతిల్లు ప్లాన్ ఏమైనా చేస్తున్నారా? అనుకుంటున్నాం, కానీ అంత బడ్జెట్ లేదు. చూద్దాం, దేవుని దయ. అవునా? నిజంగా ఇంతవరకు మాకు సొంతిల్లు లేదు. సడన్గా నాకు పెళ్ళయి వెళ్ళిపోతే అమ్మా నాన్నల పరిస్థితి ఏంటి? నేను ఒక్కదానే కూతురును వాళ్ళకు. నాకు పెళ్ళయ్యాక నేను వాళ్ళకు సహాయం చేయడానికి కూడా వీలవుతుందో లేదో. నేను వాళ్ళతో ఉన్నప్పుడే వాళ్ళకు ఒక సొంత ఇల్లు కట్టివ్వాలి, వాళ్ళకంటూ కొంత డబ్బు డిపాజిట్ చేయాలి. కానీ ఎలా? నా జీతానికి అంత ఎలా చేయగలను? కానీ తప్పు చేసి సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం ఉంటుందా? దేవుడు అన్నీ చూస్తున్నాడు. అన్యాయం వైపు నేను నిలబడితే దేవుడు నా వైపు ఎలా నిలబడతాడు? దేవా, పరిస్థితులు నన్ను తప్పు చేయమని ప్రేరేపిస్తున్నాయి. వాటికి లొంగకుండా ఉండేలా సహాయం చేయండి. నన్ను ఆశీర్వదించండి. దాని ద్వారా నేను న్యాయంగా ఉంటాను, న్యాయం కోసం పోరాడుతాను.
నయోమి, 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 తలుపు తీయమ్మా. హా, ఆ, వస్తున్నానమ్మా. ఏంటమ్మా? నయోమి, నీకోసం లాయర్ సత్యమూర్తి అంట వచ్చాడు, తొందరగా రా, బయట హాల్లో వెయిట్ చేస్తున్నాడు. అవునా, సరే వస్తాను. Hello sir, good morning.
Hello Naomi, మీతో కొంచెం మాట్లాడదామని వచ్చాను.
సరే సార్.
వెరీ గుడ్, మంచి నిర్ణయం. నువ్వేం టెన్షన్ పడకు, జస్ట్ నేను చెప్పినట్టు చేయి చాలు. నీకు రావాల్సింది సాయంత్రం నువ్వు డ్యూటీ దిగిన వెంటనే నీ దగ్గరకు వచ్చేస్తుంది.
Thank you.
సరే, నేను ఇంకా వెళ్తాను.
ఏంటమ్మా, ఆయన ఎందుకు వచ్చాడు? ఒక కేసు విషయంలో అమ్మా. అవునా, సరే అమ్మా, కొత్తింటి ప్లాన్ నెక్స్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేద్దాం. నిజంగానా? మరి డబ్బులు? దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడు, చూపించాడని అనుకుంటున్నాను. నువ్వేం టెన్షన్ పడకు, డబ్బు సంగతి నేను చూసుకుంటాను. ఏమండి, నాకు మన అమ్మాయి విషయంలో చాలా గర్వంగా ఉంటుంది. ఆడపిల్ల ఎప్పటికైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, ఇంకా మన గురించి ఆలోచించే వాళ్ళే ఉండరని అనుకున్నాను. కానీ మన కోసం ఎంతో ఆలోచిస్తుంది, మీకు ఎంతో సహాయంగా ఉంటుంది. ఒక కొడుకు పుట్టినా మన కోసం ఎంత చేసేవాడు కాదు.
ఇది కేవలం దేవుని ప్రేమ కృప. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. మనం ఆయనకే కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంకా నా కూతురు విషయానికి వస్తే తను నా పోలిక. ఎప్పుడు తన చుట్టూ ఉండేవారు సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది.